సెషన్ లెవెన్లోకి ప్రవేశిస్తున్నాము. మీరు తమ్మునేలు చూసినట్లుగానే గ్రామ పంచాయతీ యొక్క ఎన్నికలు దాదాపుగా ఈ పది రోజుల్లోపు వచ్చే అవకాశం ఉన్నట్లు మనకు సమాచారం తెలుస్తుంది. ఏదైనా లేట్ అయితే ఇంకొక ఈ మంత్ ఎండింగ్ వరకు కూడా మనకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. రిజర్వేషన్లో అంశం మీద చాలా స్పష్టమైనటువంటి అవగాహన, క్లారిటీ రావాల్సినటువంటి అవ అవకాశం ఉంది. ఇంకా రెండు నెలల రెండు నెలల లోపు జనగణన కొనసాగించాలని కొనసాగుతుంది. అందులో ప్రాథమిక అంశంగానే ఏది కొనసాగుతుందని కూడా చాలా క్లారిటీగా రాకపోవడం జరుగుతుంది. ప్రాథమిక అంశము అనే అంశానికి ఏ విధంగా అంటే, లాస్ట్ గత సంవత్సరము ఏ రిజర్వేషన్ అయితే కొనసాగినో ఈ సంవత్సరం అదే సమ అదే రిజర్వేషన్ కొనసాగుతా లేదా అన్నటువంటి అంశం ఉంది. బీసీ జనగణన కాంగ్రెస్ ప్రభుత్వము దిక్సిలా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ఎంతవరకు నెరవేరుస్తుందనేది కూడా స్పష్టమైనటువంటిది రావాల్సి ఉంది. ఇంకా రెండు నెలల వరకు కూడా ఈ పూర్తి చేయాలని ఒక ఆలోచన మేరకు ఉన్నట్లు ప్రభుత్వం ఒక ఆలోచన మేరకు ఉన్నట్లు తెలుస్తుంది. దాంట్లో భాగంగానే మనం చూసుకున్నట్లయితే నెక్స్ట్ మనకిప్పుడు ఓటర్ సవరణ కొనసాగుతుంది. ఓటర్ లిస్ట్ ప్రకారము జనాభా ఏ దాని ప్రకారం అయితే ఎక్కువ వస్తుందో దానికి చూసి ఏది రిజర్వేషన్ వస్తుంది కూడా అంశం ఒక ఊహాగానాలు వస్తున్నాయి తప్ప ఇంకా అఫీషియల్గా ఎలాంటి నిర్ణయాలు రాకపోవటం జరుగుతుంది మిత్రులారా. దాదాపుగా ఈ పదిహేను రోజుల్లోపు లేదా పది రోజుల్లోపు అతి త్వరలో కూటంగా మనకి స్థానిక ఎన్నికల యొక్క నోటిఫికేషన్ ఏర్పడుతుంది. ఈ నోటిఫికేషన్ వస్తుంది. ఎవరైతే పోటీ చేయాలనుకున్నారో వారు ఎక్కడ చూసుకున్నా, యా చెట్ల కింద చూసుకున్నా, యా చాయ్ హోటల్ కాడ చూసుకున్నా, గ్రామ కట్టంలో ఎక్కడ చూసుకున్నా కూడా వాడ వేడిగా చర్చలు కొనసాగుతున్నాయి. ఎవరైతే బాగుంటుంది, ఎవరైతే బాగుంటుంది అని చాలా ఒక ఉత్కంఠ బాధ ఉత్కంఠ భరితంగా ఏర్పడుతుంది. మరి ఎవరు పోటీ చేస్తారనేటువంటిది ఆ గ్రామ పంచాయతీ మీద ఉన్నటువంటి ఓటర్లు డిసైడ్ చేయడం జరుగుతుంది. ఎంతమంది మనం పోటీ చేస్తామన్నది, ఎంతమందిమైనా పోటీ చేయొచ్చు, కానీ ప్రజలు ఎవరికి అధికారాన్ని ఇస్తారన్నటువంటిది ఇక్కడ కీలకమైనటువంటి అంశం. మరి మనము అధికారంలోకి రావాలి, మనం నిలబడాలి ఏ విధంగా అంటే, ఇప్పటి సందే మిత్రులారా మీరు నిలబడాలనుకుంటున్నారు కాబట్టి మీరు కావాల్సినటువంటి పేపర్ వర్క్ మొత్తము దానికి ఉన్నటువంటి సమగ్రంగా ఉన్నటువంటి అన్ని అన్ని పా అన్నిటిపైన దృష్టి పెట్టి మీకు ఏమేమి కావాలో ఓటర్ లిస్టుకు సంబంధించినటువంటిది ఓటర్ లిస్ట్ తీసుకోవాలి. తర్వాత మీరు గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ట్యాక్స్ పే చేయాలి, కరెంటు బిల్లు, ఇల్లు బిల్లు, తర్వాత వచ్చేసి నీ క్యాస్ట్, ఇన్కమ్, తర్వాత రెసిడెన్స్ సర్టిఫికేటు, వీటన్నిటి కూడా తీసుకొని సిద్ధంగా ఉండి మనము నామినేషన్ వేయడానికి కూడా చాలా సిద్ధంగా ఉండాలి మిత్రులారా. దీనిలో భాగం చూసుకున్నట్లయితే మనకు చాలా చాలా చాలామంది అనుకుంటూ ఉంటారు, అరే మనము పోటీ చేయాలి, పోటీ చేయాలన్నా వద్దా అని ఒక డైనమోలో ఉంటారు. ఇది నేను ప్రత్యేకంగా చెప్పడానికి అయితే ఈ సెషన్ను ప్రారంభించడానికి ముఖ్య ఉద్దేశం కూడా యువకులను ఉద్దేశించి కూడా ప్రారంభించి ప్రారంభించడం జరిగింది. ఎందుకోసం అంటే దీనికి దీనికి ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను.
చాలామంది యువకులు నేను సర్పంచ్గా పోటీ చేయాలి, ఆ గ్రామ పంచాయతీలో కనీసం వార్డు మెంబర్గా పోటీ పోటీ చేయాలి, ఏ విధంగా పోటీ చేయాలన్నటువంటి ప్రాథమికమైనటువంటి సమాచారం తెలియక తెలియకపోవడంతో సగం మంది వెనుకకు అవుతున్నారు. కాబట్టి ఆ సమాచారము అంటే మనం గతంలో ఒక ఎంపిక పోటీ చేశాం కాబట్టి ఆ ప్రాథమిక సమాచారాన్ని ఎవరైతే బరిలోకి దిగుతారో వాటికి ఉన్నటువంటి సరైనటువంటి అవకాశాలు మనం తీసుకురావాలనే ఉద్దేశంతో ఉద్దేశంతో ఈ యొక్క డైలీ లోకల్ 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 ఎన్నికల యొక్క information session one two three అని కూడా చెప్పుకుంటూ రావడం జరిగింది మిత్రులారా. ఈరోజు చూసుకున్నట్టయితే మనకు లెవెల్ వస్తుంది సెషన్. ఈ సెషన్లో దాదాపుగా పది నుంచి పది నుంచి పదిహేను రోజుల్లోపు లేదా ఈ ఆగస్టు నెల అయిపోయేలోపు మనకు ఎన్నికల కోడ్ కూడా వస్తుంది. ఎన్నికల కోడ్ వచ్చినాక నలభై ఐదు రోజుల లోపు ఈ ఎన్నికల విధి విధానాలు మొత్తం పూర్తి చేసి ఎన్నికల యొక్క విధి విధానాలను పూర్తి పూర్తి చేసి ఈ గ్రామ గ్రామంలో ఎవరైతే ఏ వ్యక్తి అయితే గెలుస్తారో వాళ్ళతోటి ప్రమాణ స్వీకారాలు కూడా కొనసాగించడం. ఇది మొత్తం ప్రాసెస్గా ఒక రెండు నెలల లోపు ఈ ప్రాసెస్ మొత్తం అయిపోతుంది మిత్రులారా. ఈ రెండు నెలల లోపు అయిపోతుందంటే మనము ఏం చేయాలి, ఎవరైనా సరే అప్పటిదప్పట్లో వచ్చి మనం సర్పంచ్గా అయిపోదాము, గ్రామ పంచాయతీలో మనము కూర్చుందామంటే కూడా ప్రజలు కూడా అంత సింపుల్గా ఎవరు యాక్సెప్ట్ చేయరు. యాక్సెప్ట్ చేయాలన్నా కూడా గతంలో నువ్వేం పని చేసినావు, ప్రజలకు నువ్వు ఎంత మేరకు అందుబాటులో ఉన్నావు, ప్రజలకు ఏదైనా సమస్య వస్తే నీ వంతుగా పాత్ర ఏ విధంగా ఉంది, ఆ పాత్ర నీ వంతుగా ఏ విధంగా ఉంది, దాన్ని కూడా అబ్జర్వ్ చేయడం జరుగుతుంది మిత్రులారా. ఇవన్నీ చేయడంతో ఇవన్నీ చేయడంతో నీకు అధికారం ఇవ్వాలన్నా వద్దా అనేటువంటిది అంశాన్ని గ్రామ ప్రజలు మాత్రమే నిర్ణయించడం జరుగుతుంది. అలాంటి నిర్ణయించ గ్రామ ప్రజలు నిర్వహించాలన్నప్పుడు ఇప్పటి సందే మనము మిత్రులారా యువకులుగా మనం ముందుకు వస్తున్నప్పుడు ఏమంటారంటే, అరే పిల్లగానికి అరే పిల్లగానికి ఏం ఓట్లు వేయాలి, ఏ పోకోకొని వస్తున్నది అంటే ఎవరో మాటలో విని అధైర్యపడవద్దు. నువ్వు ఏతమన్ని దృఢమైనటువంటి సంకల్పము, ప్రజలకు మంచి సేవ చేద్దామన్నటువంటి సృజనాత్మకత, ఆలోచన, గుండె ధైర్యం ఉన్నది కాబట్టి ఎవరి మాటలు వినకుండా నువ్వు ఎన్నికల బరిలోకి నిలిచి కేవలము వంద మంది ఎన్నికల విధానంలోకి వచ్చినాక మిత్రులారా, మనం ప్రత్యర్థిగా అభ్యర్థిగా ఉన్నప్పుడు ఒక ఓటరు ఒక ఏ విధంగా అనుకుంటున్న వాళ్ళ గుండెల్లో ఉన్నటువంటి మాటలు కూడా మనకు అందజేయడం జరుగుతుంది. అంటే వాళ్ళ యొక్క మాటలు కూడా మనకు తెలుస్తాయి. ఆ విధంగా మనకు తెలిసినప్పుడు మనం ఎందుకోసము అంటే ఒక ఓవరాల్గా చెప్పాలంటే గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ప్రజల యొక్క ఆలోచన విధానం తెలుసుకుంటుంది. సరైన నాయకుడిని ఎన్నుకుంటే మంచి లభిస్తుంది. సరైన నాయకుడిని ఎన్నుకోకపోవడంతో ఎన్నుకోకపోవడంతో ఇక్కడ జరిగేది నష్టము ప్రజలకే. కాబట్టి ప్రజలకు ఒక సేవ దృక్పథంతో ముందుకు వచ్చడంతో కాబట్టి ఒక మంచి అంజనా మేర ఒక మంచి అంజాద మేరకు మంచి సేవ చేద్దాం అన్నటువంటి ఆలోచనతోటి మనం అందరం వస్తున్నాము.
మిత్రులారా, ఎవరైతే స్థానిక ఎన్నికలలో పోటీ చేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ mastering the political strategy course కూడా మనం ప్రారంభించడం జరిగింది. ఇప్పటికే అందులో వారు కూడా చాలామంది కొనసాగుతున్నారు. మీరు కూడా కొనసాగాలనుకుంటే మీరు నా ఈ బయోలో ఇచ్చినటువంటి లింకును కూడా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. రిజిస్ట్రేషన్ చేసుకున్న మరుక్షణమే మీకు మేము వాట్సాప్లో కూడా కనెక్ట్ అవుతాము. చాలా సీరియస్గా, ఎందుకోసం అంటే మనకు మేజర్గా పేపర్ వర్క్ కూడా చేసుకునే ప్రయత్నం చేయడం మిత్రులారా. మనము ఆన్లైన్లో చేయొచ్చు, ఆఫ్లైన్లో కూడా మన నామినేషన్ ప్రక్రియను కూడా మనం కొనసాగించవచ్చు. సగం మంది ఏమనుకుంటారు అంటే, అరే నామినేషన్కి సంబంధించిన ప్రక్రియ విధి విధానాలు ఏ విధంగా ఉంటాయో దాన్ని మేము ఎట్లా తెలుసుకోవాలనో చాలా గందరగోళమైనటువంటి పరిస్థితిలో ఉంటారు.
ఏంటి చూస్తా రేపు అనుకుంటా, రేపు అనుకుంటే వెళ్దాం మరి.
మన కోర్సులో ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకు అలాంటి గందరగోళం గందరగోళం లేనటువంటి ఎలాంటి పరిస్థితులపైన మనము సరళంగా సున్నితంగా ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా చేసి ఎలాంటి ఒత్తిడికి లోను కాకుండా మీ యొక్క నామినేషన్ పత్రాలను మీకు అందజేయడం జరుగుతుంది.
పోయేది పో. రోజా చూస్తా పొద్దున.
కాబట్టి అక్కడ అందజేసిన తర్వాత కూడా మీరు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మీరు ఏ స్థానంలో అంటే ఏ ప్రాంతంలో అయితే మీరు ఎన్నికల అధికారికి మీ యొక్క నామినేషన్ పత్రాలు అందజేస్తారో ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మీరు కూడా అందజేయవలసినటువంటి అవకాశం ఉంటుంది మిత్రులారా.
మళ్ళా మరి అట్లా ఎక్కువ చేసి రేపు వచ్చినా అనుకో పెళ్ళికి పోను. రేపు రాను అనుకో పెళ్ళికి పోను.
ఈ విధంగా మనము ముందటికి పోతున్నప్పుడు
చేసినప్పుడు చూస్తాను.
గా అంటే గ్రామ ఉన్నటువంటి సమస్యలు ఏంటి, వాటికి పరిష్కార దిశలు ఏంటి, మనం ఏం చేస్తారు, ఈ వీటిపైన కూడా ఓవరాల్గా మనగడగా దృష్టిలో పెట్టుకొని గ్రామ ప్రజలు మన మీద మనకి ఎన్ని ఓట్లు వస్తాయి, మన బలగం ఎంత అనేది కూడా దీని మీద ఆధారపడి ఉంటుంది. ఆ ఈ ఓట్లు ఎన్నికల విధానంలో కూడా వీ అందరినీ కూడా నమ్మి అరే ప్రతి చెప్పిన వాళ్ళందరూ మనకు ఓటు వేస్తారు కదా అని నమ్మి కూడా ఈ ఎన్నికలు దిగితే కూడా మనం కూడా చాలా ఖర్చు విషయంలో కూడా మనము చాలా ఆలోచన చేసుకోవాల్సినటువంటి ఉంటుంది మిత్రులారా.
నాలుగు.
ఎవరైనా సరే అరే పర్లేదు మనమే మనమే అంటారు, అరే వీడు నా వాడే మనకి ఓటేస్తారు నిరంతరం అంటారు కూడా. మిత్రులారా, నేను మీకు ఒక సందేహం అంటే ఒక నా లైఫ్లో జరిగినటువంటి అంశం నేను చెప్తాను. నేను ఎంపీగా పోటీ చేసినప్పుడు నా కార్ డ్రైవింగ్ చేసిండు, అంత చేసిండు, కానీ ఆ వ్యక్తి నాకు ఓటేయలేడు. అంటే ఆ నిరంతరం మనం వెంబడి ఉన్నాడు కానీ మనకు ఓటేయలేడు. అంటే ఏ విధంగా మనకు ఆ కనువిప్పు కనువిప్పు చేస్తున్నటువంటిది తెలుసుకోవాలి. ఎందుకోసం ఓటేయలేడు అంటే నా పక్కకే ఉన్నాడు పలానా వ్యక్తి ఫోన్ చేసిండు, అరే ఎక్కడ ఉన్నావు ఇంకా ఓటేయనికి రాలేవంటే పలానా వ్యక్తితోటి ఉన్నా వచ్చి రెండున్నరకు అట్లా ఓటేస్తా అంటే దాంతోపాటు కూడా నేను మా పోలింగ్ కేంద్రానికి వెళ్ళి విజిట్ చేస్తే తర్వాత నన్ను ఓటు ఎవరికి వేసావురని అంటే ఓటు ఎవరికి వేసావని నేను అడుగుతా, ఎట్లయినా మనం అడుగుతాం, మన ఎంబడి కాబట్టి అడుగుతాం. అలాంటప్పుడు కార్ డ్రైవింగ్ సీట్లో కూర్చున్నప్పుడు ఓటు ఎవరికి వేసావని నేను అడిగినప్పుడు చాలా ముఖము చిన్నగా కుంచుకుపోయింది. నాకు అప్పుడు అర్థమైంది ఓటు మనకి వేయలేదంటాను. అంటే నిరంతరం మన వెంబడి ఉండి కూటంగా మనకు ఓటు వేయలేని పరిస్థితి ఉంటుంది కాబట్టి అన్ని విధాలుగా ఆలోచన చేస్తారు. కాబట్టి మనము ఫస్ట్ స్టెప్ వస్తున్నాం, ఒక యువతగా యువకులుగా మనం ఫస్ట్ రంగంలోకి మొదట స్టెప్ వేస్తున్నాం. కాబట్టి మనము ఇప్పుడు గెలుస్తామా గెలవకపోయిన తర్వాత అంశం కాబట్టి నెక్స్ట్ ఫర్దర్గా నన్ను మనం గెలికే గెలిచే అవకాశాలు ఉంటాయి. మనం చేసినటువంటి పొరపాటులు ఏంటి, ఆ పొరపాటులను తెలుసుకోవడానికి మనం ఫర్దర్ ఈ ముందటి స్టెప్ వేస్తున్నాం. ఆ రాందడవే వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళు అందరూ వాళ్ళు అధికార పీఠంలోకి ఎవరు కూర్చోరండి. అట్లా కూర్చుంటే అది పెద్ద చిమ్మికే. ఒక బెస్ట్ ఒక ఉదాహరణ చెప్తాను. తెలంగాణ రాష్ట్ర ఉద్యమకర్త అయినటువంటి, ఉద్యమాన్ని ఒక ఉవ్వెత్తున లేపినటువంటి తెలంగాణ రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి గారు కూడా పదిహేను సంవత్సరాలు సుదీర్ఘంగా కష్టపడితే తెలంగాణ రాష్ట్రానికి రెండు దఫాలుగా ముఖ్యమంత్రి చేయడం జరిగింది. అంటే తను ఎంత స్ట్రగుల్ పడి ఎంత ఉద్యమాలు చేసి ఆ ప్రజల తరపున ప్రజల తరపున కొట్లాడే విధంగా ముంగడికి వచ్చిండు. ఇక్కడ కూడా ఆ సర్ప అంటే మొదటి సర్పంచ్ ఆ విధంగా చేసి తెలంగాణ రాష్ట్ర రెండవ ముఖ్యమంత్రి గారు కూడా తనల్ని తనని కూడా ఎంతో ఇది విధాలుగా ఇబ్బంది పెట్టిన కూడా లాస్ట్కి వస్తే అతి చిన్న వయసులోనే ఒక ముఖ్యమంత్రి పదవిని చేపట్టినంటే కూడా ఎంత హార్డ్ వర్క్ చేస్తే ఆ స్థాయికి వెళ్ళిండండి. మనం కూడా హార్డ్ వర్క్ చేయవలసిన పరిస్థితి ఉంటుంది. మనం చేయవలసింది కూడా మన పరిధి కూడా చాలా తక్కువ ఉంటుంది గ్రామ పరిధిలోనే. కాబట్టి ఒక గ్రామ పంచాయతీకి ఒక గ్రామ పంచాయతీకి ఎనిమిది వందల ఓట్లు ఉంటే ఒక గ్రామ పంచాయతీకి పన్నెండు వందలు, ఒక గ్రామ పంచాయతీకి పదహారు వందలు, రెండు వేలు, మూడు వేలు, అంటే ఆ గ్రామ జనాభా నిష్పత్తిని బట్టి మన ఓట్ ఓట్ బ్యాంకింగ్ అనేటువంటివి ఉంటుంది. ఈ ఓట్ బ్యాంకింగ్ ఉన్నప్పుడు ఈ గ్రామంలో ఉన్నటు ఈ గ్రామంలో ఓటర్లకు నీ యొక్క ఆలోచన విధానం ఎంత మేరకు పోతుంది అన్నటువంటిది ఇక్కడ నువ్వు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది మిత్రులారా. కాబట్టి అంత మేరకు నువ్వు ఏ విధంగా పోతే ప్రతి ఒక్కరికి మనం ఏ విధంగా స్టార్ట్ చేయాలంటే మీరు ఇక్కడ మనకు ఉన్నటువంటి ఎన్నికలు ఉన్నటువంటి best major point best major point ఏంటిదంటే మనకు డిజిటల్ మీడియా ఉపయోగించుకోవడం చాలా ప్రాముఖ్యమైనటువంటిది. మనము ఎక్కడో మనం ఉండి కూడా లైవ్ చేసుకొని మన గ్రామ పంచాయతీకి ఏం చేస్తామనే అంశాలు కూడా తెలుసుకోవడానికి డిజిటల్ మీడియాలో యూట్యూబ్ ఉంది, ట్విట్టర్ ఉంది, ఇన్స్టాగ్రామ్ ఉంది, ఎఫ్బి ఉంది, వాట్సాప్ ఉంది. వాట్సాప్లో కూడా మనం అద్భుతంగా కూడా మన ప్రచారాన్ని కొనసాగించుకోవచ్చు. మన యొక్క ఆలోచన విధి విధానాలు ఏ విధంగా ఉన్నాయి, మనల్ని ఎవరు కోరుకుంటున్నారు, ఎలాంటి వ్యక్తులు మన యొక్క మనస్తత్వాన్ని అంటే మన ఐడియాలజీ తోటి ఎలాంటి వ్యక్తులు ఉన్నారన్నటువంటి కూడా ఉంటున్నారన్నటువంటిది ఇక్కడ కీలక అంశం ద్వారా. ఎందుకోసం అంటే ఒక గ్రామ పంచాయతీలో ఏమనుకుంటుంటారో మనకు తెలియదు కాబట్టి మనం కూడా ఒక ఆన్లైన్లో సర్వే చేసి కూడా మనము వారికి ఆన్లైన్లో సర్వే చేసి ఏ విధంగా అనుకుంటున్నారు ప్రజలు, ఎంత మేరకు అంటే వారి యొక్క ఆలోచన విధానం ఏ విధంగా ఉంది, సమస్యలు ఏ విధంగా ఉంది, వాటి పరిష్కారాలు ఏ విధంగా ఉంది, వాటిని మాడిఫై చేసుకుంటూ మనం ఆన్లైన్లో ఫిలప్ చేసినటువంటి రిజిస్ట్రేషన్ ఆన్లైన్లో ఇచ్చినటువంటి సర్వే ఆధారంగా మనము ఎలాంటి ఆలోచన తీసుకోవాలి, ప్రజలకు ఎలాంటి సమస్యలను వాటి పరిష్కరించాలి ఏ విధంగా ఉందనే విధంగా మనము ఈ సర్వేతోటి మనం ముందుకు పోవడానికి ఇంకొంచెం ఒక తోడ్పడుతుంది. కాబట్టి ఇంకొంచెం ఉత్తేజంతో మనము మార్చుకోవడానికి మనం తయారు చేసినటువంటి మేనిఫెస్టో ఏ విధంగా ఈ సర్వే చేసినటువంటి ఆధారంగా మనం మేనిఫెస్టో ఏ విధంగా చేసుకోవాలనే విధంగా కాబట్టి మీరు.
స్పష్టమైనటువంటి క్లారిటీతో మనం ముందుకు వెళ్తాం మిత్రులారా. మళ్ళీ చెప్తున్నాను, మనకు దాదాపుగా ఒక పది రోజుల లోపు మనకు ఈ స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ కూడా రావడం అవకాశం ఉంది. ఎవరైతే పోటీ చేయాలనుకుంటున్నారో మిత్రులారా, ఎందుకోసం అంటే యువకుల కోసమే మనం ప్రధానంగా అనుకున్నాం కాబట్టి యువ యువకుల కోసం ఎందుకోసం అంటున్నానంటే ఒక ప్రభుత్వ ఉద్యోగానికి పోటీ చేయడానికి దాదాపుగా ఒక ఉద్యోగానికి రెండు వేల మంది పోటీ పడుతున్నప్పుడు ఒక సర్పంచ్ అభ్యర్థికి, ఒక వార్డు మెంబర్ అభ్యర్థికి కనీసం మనం వంద మంది మన ఎందుకోసం పోటీ చేయొద్దు బై నేను అంటున్నా. హండ్రెడ్ పర్సెంట్ మనం వంద మంది మన పోటీ చేయాలి కదా. అట్లా పోటీ చేసినప్పుడే నిజమైనటువంటి సమర్థవంతమైనటువంటి నాయకుడు ఎవరు ఎవరనేటువంటి ఓటర్లు నిర్ణయించి ప్రజలు నిర్ణయించి సరైనటువంటి ఉన్నటువంటి వ్యక్తికి ఓటును వినియోగించుకోవడం జరుగుతుంది. మనం అధికారంలోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఎవరు అధైర్యపడకుండా యువకులు మనం అందరం మొదటిసారిగా వస్తున్నాము. ఎలాంటి సందేహాలు ఉన్నా పర్సనల్గా కిందలో మన బయోలో కూడా రిజిస్ట్రేషన్ ఫామ్ ఉంది, ఆ రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఆ నెక్స్ట్ టైం మేము కూడా మనము అందుబాటులోకి వచ్చి మీతో మేము నియర్లీ ఇంటరాక్షన్ కోసం రావడం జరుగుతుంది మా టీమ్ తోటి. చాలామంది అంటారే నీకు ఎందుకు భయ్ ఏం చేస్తావు అంటే, ఇప్పటికి కూడా మిత్రులారా నేను చెప్తున్నాను కదా, ప్రభుత్వ ప్రభుత్వ పథకాలు కూడా ఇప్పటికీ వినియోగించుకోలేని కుటుంబాలు కూడా ఎన్నో ఉన్నాయి ప్రతి గ్రామ పంచాయతీలో. మరి అలాంటి వినియోగించుకో అంటే ప్రభుత్వ పథకాలను వినియోగించుకోలేని కుటుంబాలకు మనం ఏ విధంగా బాధ్యత చేయాలి, ఇది కూడా అలా ఇది కూడా ఒక మేజర్ పాయింట్ కదా. అంటే వాళ్ళ తరతరాలుగా వాళ్ళు ఒకరు ముందుకు పోతారు, కొడుకు కొడుకు తర్వాత మనమడు వస్తారు. అంటే వాళ్ళకి మనం ఓటు వేసుకుంటే ఏముంది గ్రామ పంచాయతీలో కూడా మనం అధికారంలోకి రావద్దా, మనం పోటీ చేసే హక్కు మనకు లేదా రాజ్యాంగబద్ధంగా. ఇందులో మనం ఎవరిని ఇందులో నేను మాట్లాడేటువంటి పదాలు కూడా నేను ఎవరిని ఉద్దేశపూర్వకంగా కూడా నేను మాట్లాడుతున్నాను. రాజ్యాంగబద్ధంగా ప్రతి ఒక్కరికి రాజకీయం చేయవలసినటువంటి హక్కు మనకు ఉందని కూడా ఫండమెంటల్ రైట్స్ ఏ విధంగా మనకు ఉంటాయో ఆ విధంగా కూడా మనకు ఒక హక్కు కల్పించడం జరిగింది. ఆ హక్కుతోటి కూడా మనం రాజ్యాంగబద్ధంగా పోటీలోకి ఉంటున్నాము. ఆ పోటీలో కూడా మనం చదువుకున్నటువంటి అభ్యర్థులు కూడా ఉండాలనేటువంటి బలమైనటువంటి ఆలోచన ముందుకు మిత్రులారా. మనము పోటీ చేయని రోజులు ఒక ఎమ్మెల్యే అంటారు, అరే మీరు పకోడీలు వేసుకోండి అని ఒక ఎమ్మెల్యే అంటారు, మీరు ఆ పంచాయతీ పెట్టుకోండి అని ఒక ఎమ్మెల్యే అంటారు. అంటే మనం డిగ్రీలు పీజీలు చదివింది పకోడీ అని పంచ పంచాయతీ వేయడానికి తప్పేం లేదండి, వేసుకోవచ్చు. మనం చదువుకోలేకపోతే వేసుకోవచ్చు. అంటే చదువుకు తగ్గ ఉన్నటువంటి నైపుణ్యాలను స్కిల్స్ నేర్పించడంలో మనకు విద్యా వ్యవస్థలో తీవ్రమైనటువంటి వైఫల్యం మనకు నెలకొంది. కాబట్టి దాన్ని కూడా మనము ఒక ఆధునిక మార్పులకు అనుకూలంగా విద్యా వ్యవస్థలో కూడా మార్పు తీసుకురావాలి. ఈ విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకురా తీసుకురావాలంటే మన తల్లిదండ్రులు, ఓట్లు వేసే ఓటర్లు వీళ్ళ ఆలోచనలు ఎప్పుడైతే మార్పు వస్తే అప్పుడు ఈ విద్యా వ్యవస్థలో మార్పు వస్తుంది. కాబట్టి మార్పు పోయే విధంగా ఈ స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో కూడా యువకులు అత్యధిక స్థానంలో కూడా ఎలాంటి బెదిరింపులకు తావివ్వకుండా, ఎలాంటి బెదిరింపులు వచ్చినా బెదిరి ఎలాంటి బెదిరింపులు వచ్చినా కూడా ఆ బెదిరింపులకు ఒగ్గకుండా మనమందరము దాదాపుగా మిత్రులారా నేను అనుకుంటున్నాను పన్నెండు వేల పన్నెండు వేల ఏడు వందల గ్రామ పంచాయతీలు ఉంటే దాదాపు ప్రతి గ్రామ పంచాయతీకి దాదాపు ఒక పదివేల మంది మన ప్రతి గ్రామ పంచాయతీలో ఓటు వేయాలని నేను అనుకుంటున్నాను. ఇప్పటికీ మన లిస్ట్లో వచ్చేసి ఆరు మంది అంటే సారీ అండి, ఇప్పటికీ మన లిస్ట్లో వచ్చేసి అరవై మంది అభ్యర్థులు పోటీ చేయడానికి వాళ్ళకి నేను శిక్షణ కూడా ఇస్తున్నాను. మీరు కూడా జాయిన్ కావాలనుకుంటే మన సారీ మిత్రులారా, ఇప్పటి వరకు నేను ఎన్నికల్లో పోటీ చేయడానికి ఆన్లైన్లో అరవై మందికి శిక్షణ ఇస్తున్నాను. సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీలో పోటీ చేయడానికి మీరు కూడా ఆసక్తి ఉన్నవారు కిందలో ఉన్నటువంటి మన బయోలో రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఆ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మా టీం సభ్యులు మిమ్మల్ని నేరుగా సంప్రదిస్తారు. సంప్రదించిన తర్వాత మనము ఉన్నటువంటి ఆ స్థానికంగా ఉన్నటువంటి అంటే మనం ఏ గ్రామ పంచాయతీలో ఉంటామో ఆ గ్రామ పంచాయతీ ఏ విధంగా పోటీ చేయాలనేటువంటి అన్ని అంశాలు కూడా తెలియజేయడం జరుగుతుంది. మిత్రులారా, మనకు నిలబడ్డటువంటి ప్రత్యర్థి యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, మైనస్ ఏంటి, ప్లస్ పాయింట్స్ ఏంటి, మనం వాటికి అనుకూలంగా నేను గతంలో ఒక చిన్న మేజర్ ఎగ్జాంపుల్గా చేస్తాను మిత్రులారా. గతంలో ఎవరైతే పోటీ చేసిన వాళ్ళు ఉంటారో వాళ్ళు చేసినటువంటి ఆ పొరపాట్లు ఏంటి, ఆ పొరపాట్లు కూడా వాళ్ళ దగ్గరికి నేరుగా వెళ్ళి నువ్వు గతంలో పోటీ చేసావు కానీ గతంలో నీకు ఒక ఎన్ని ఓట్లు వచ్చినాయి, అన్ని ఓట్లు రావడానికి నీకు కారణం ఏం చేసినావు, నెక్స్ట్ వాటిని మనము దృష్టిలో పెట్టుకొని మనము ఏ విధంగా ముంగడికి పోవాలనేది కూడా ఇక్కడ కీలకమైనటువంటి అంశం మిత్రులారా. ఈ అంశాలన్నీ కూడా గుడ్డిగా ఎవరు పోతే కూడా ఎవరు కూడా మనకు సమాచారం మనకు అందించరు. ఎందుకోసం అందించరు అంటే నువ్వు బరిలోకి వస్తే ఆటోమేటిక్ ఒక అభ్యర్థి పోటీ పెరుగుతుంది కాబట్టి నీకు ఆ సమాచారం పోటీ తగ్గించాడు అంటే నీకు సమాచారం ఇవ్వకపోవడం ఉత్తమం ఉత్తమం. కాబట్టి ఈ పోటీలోకి రావాలనుకుంటే మన సమాచారం సమగ్రంగా మన సమాచారం ఇక్కడ మనకు అందడం చాలా కీలకమైనటువంటి సమాచారం కీలకమైనటువంటి అంశం. ఈ సమాచారం లేకపోతే మనము ఎన్నికల్లో కూడా పోటీ చేయలేము. కాబట్టి మేము ఇక్కడ మనం అందించవలసిన సమాచారము, ఆ సమాచారం కోసం మేము ఆఫ్లైన్లో పొలిటికల్ స్ట్రాటజీ అనే విధంగా కోర్సు ప్రారంభించడం జరిగింది. మీరు ఎవరైనా సరే ఆసక్తి ఉన్నవారు మీరు కూడా ఈ ఎన్నికల్లో పోటీ చేయడానికి నేను మీకు హండ్రెడ్ పర్సెంట్ నా వంతు నేను మీకు సహకరిస్తాను మిత్రులారా. సహకరించడం అంటే మీకు ఏదో డబ్బులు నా దగ్గర డబ్బులు మీకు నేను అందిస్తాను, కానీ పేపర్ వర్క్ ఏ విధంగా చేసుకోవాలి, మన నామినేషన్ పత్రము మన పేరు బయటికి రావాలంటే ఇక్కడ కీలకమైనటువంటి అంశము మన పేరే. మన నామినేషన్ పత్రమే రిజెక్ట్ అయినప్పుడు మన పేరు ఏ విధంగా వస్తుంది, మన పేరు ముందరికి రాదు. అరే వేసిందో ఏదో ఏదో పిల్లగాడు వేసింది వేయాలన్నట్టు వేసింది, ఆ నామినేషన్ పత్రం రిజెక్ట్ అయింది, వాడు ఇంకేం చేస్తాడు అంటారు. అంటే గ్రామీణ ప్రాంతంలో నోటు పదాలు ఏ విధంగా ఉపయోగిస్తారు కాబట్టి అలాంటి వ్యక్తులకు మనం చులకన కాకుండా పర్ఫెక్ట్గా ప్రాపర్గా మనం నామినేషన్ పత్రాన్ని కూడా హండ్రెడ్ పర్సెంట్ మనది సక్సెస్ అయ్యే విధంగా మనం చూసుకోవాలి. ఈ స్థానికంగా ఎన్నికల్లో ఉన్నటువంటి ప్రతి యువకులు మనము కూడా హండ్రెడ్ పర్సెంట్ రాజకీయం నేను చెప్తున్నాను, చాలామంది వెక్కిరింతలు చేస్తారు. పోనీ నేను ఏమంటున్నానంటే ఒక ప్రపంచంలో ఉన్నటువంటి గొప్ప పెనుమార్పులు తీసుకొచ్చినటువంటి అబ్రహాం లింకన్ గారిని political joker is Abraham Lincoln అని అనడం జరిగింది. అంటే ఒక అబ్రహాం లింకన్ పొలిటికల్ జోకర్ అన్నప్పుడు నువ్వు ఇంకా ఏ విధంగా జోకర్ అవుతావు? అసలే మన ప్రాంతంలో హై హై కాంపిటేటివ్ ఎలక్షన్ ఉంది. హై కాంపిటేటివ్ ఎలక్షన్ అంటే ఇక్కడ మొత్తం ఏంది, మద్యము తర్వాత డబ్బు మీద ఆధారపడినటువంటి రాజకీయం ఉంది. ఈ డబ్బు ఈ మందు ఈ డబ్బు మీద ఆధారపడి రాజకీయం చేసినప్పుడు ఇతను నిన్ను ఏ విధంగా యాక్సెప్ట్ చేస్తారు? కంపల్సరీ నేను పొలిటికల్ జోకర్ అంటే నేను చూసి ఉప్పు గింతలు వేస్తారు, నేను చూసి నవ్వుతారు. కాబట్టి ఎవరేమన్నా అనుకోతారని అవన్నీ పట్టించుకోకుండా మనకు దాదాపుగా ఇంకొక పది రోజుల్లోపు కూడా మనకు ఎన్నికల నామినేషన్ వస్తుంది. వాటన్నిటిని పురస్కరించి నీ పని నువ్వు చేసుకుంటూ పోయి మనము సో మనము ప్రజలకు ఏ విధంగా సేవ చేస్తాము, ఎక్కడెక్కడ సమస్యలు వాటన్నిటిని నేరుగా మనం అక్కడికి వెళ్ళి వాటిపైన కూడా ఏ విధంగా పరిష్కరించుకోవాలి. ప్రతి గ్రామ పంచాయతీలో అంటే మనం విమర్శించే వాళ్ళు ఎంతమంది ఉంటారో కనీసం మన ఆలోచనలకు గౌరవించే వాళ్ళని కనీసం ఒకరంటే ఒక అభ్యర్థన ఉంటారు. కాబట్టి ఆ ఒక అభ్యర్థన సరే ముంగట్టుకొని ఆ ఒక్క అభ్యర్థి కూడా నీకు జతకు లేదా అంటే సింగిల్గా పోయి నీ అంతకు నువ్వు పోయి నామినేషన్ పెట్టి ఆ తర్వాత ఎప్పుడైనా ఒకసారి మార్పు వస్తుంది. కాబట్టి ఎవరికైనా కనువిప్పు కనువిప్పు జరుగుతుంటుంది. ఆ కనువిప్పు జరగడానికైనా సరే ఒక మార్పు మార్పు వచ్చిన తర్వాత ఎన్నికల్లోకి వచ్చిన తర్వాత ఓట్లు లెక్కించిన తర్వాత నీకు ఎన్ని ఓట్లు వచ్చినాయి, సరిగ్గా ఎన్ని ఓట్లు వచ్చినాయి, ఆ ఎన్ని ఓట్లతోటి ముందరికి వచ్చే స్థానిక ఎన్నికల్లో వచ్చే మళ్ళీ వచ్చే ఎన్నికల్లో నీ వంతు పాత్ర ఏ విధంగా భర్తీ చేసుకోవాలని కూడా నేను మీ అందరూ మిత్రులారా. ఈ ఇలాంటి అంశాలపైన మీకు ఏ సందేహం ఉన్నా నా పర్సనల్ నెంబర్ కూడా మీరు కాల్ చేయవచ్చు.
తిరిగి మరలా నేను మీ ముందు ఉంటాను రేపు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మిత్రులారా. ఏ అంశం కూడా అర్థం కాకపోయినా పర్సనల్గా కూడా నాకు కాల్ చేయొచ్చు. Eight three seven double four one five nine five four number మిత్రులారా. బయలో కూడా నా ఈమెయిల్ ఐడి, నా వాట్సాప్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. అందులో మీరు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు మిత్రులారా. Thank you. ఇదే సమయానికి రేపు మీ ముందు మరో అంశం పైన మీ ముందు ఉంటాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన ఛానల్. Thank you మిత్రులారా. Thank you.
అయిపోయిందా? నువ్వు కార్ గురించి చెప్పినావు.
ఏ.